రాజకీయాలే మాట్లాడతామంటే ఆ రోజు వరకే రాజకీయాలు ఉంటాయి, తర్వాత ఉండవు.
సో ఇదివరకంటే కొంచెం మెచ్యూరిటీగా మాట్లాడారు అనమాట మీరు అన్న ప్రకారం అయితే పాపులేషన్ విషయంలో.
ఎస్,
అయితే చివరి అంశం sir, Khawaja Asif Pakistan defence minister, ఆయన ఏమంటాడంటే యుఎస్ మమ్మల్ని టాయిలెట్ పేపర్ కంటే దారుణంగా ఉపయోగించుకుంది, యుఎస్ చేసిన యుద్ధాలు ఏవి కూడా మనం చేసింది కాదు, మేడ్ ఇన్ అమెరికా వారిది. సో ఇప్పటికీ మనం మనల్ని మనం కన్ఫెస్ చేసుకోకపోతే అల్లా కూడా క్షమించడు మనల్ని అని చెప్పి ఆయన బాధపడ్డ సందర్భం చట్టసభల్లో. సో మిగతా వాళ్ళు కూడా దాన్ని అబ్జర్వ్ చేశారు. దాన్ని ఎలా తీసుకోవాలి అంటే ఇప్పటికి రిపెంట్ అవుతున్నారా లేకపోతే ఆయన ప్రస్తావించారని మనం అర్థం చేసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి దీన్ని?
వాళ్ళు రిపెంట్ అయినా ఏమైనా యాక్చువల్లీ వాళ్ళ Pakistan is a country of a joke.
అదంతే.
నిజంగా మాట్లాడితే అదొక జోక్ నేషన్, అది రోగ్ నేషన్, జోక్ నేషన్, అంతకుమించి ఏం చెప్పలేం మనం.
జోక్.
బట్ Khawaja Asif ఆయన ఆయన రక్షణ శాఖ మంత్రి, మామూలోడు కాదు, అందుకే మనం డిస్కస్ చేస్తున్నాం కూడా.
అదే అదే
సో పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి, డిఫెన్స్ మినిస్టర్ అయినటువంటి Khawaja Asif, అది కూడా పార్లమెంట్ లో మాట్లాడాడు, టాయిలెట్ పేపర్ కంటే హీనంగా అమెరికా చూస్తుంది అని.
చాలా సీరియస్గా బాధపడ్డారు ఆయన, చాలా సీరియస్గా బాధపడ్డారు.
అట్లీస్ట్ ఇప్పటికైనా తెలుసుకున్నారు, తెలుసుకుని మాత్రం ప్రయోజనం ఏంటి అనే ప్రశ్నే వస్తుంది.
అవును,
సో ఎలా టాయిలెట్ పేపర్ గా యూజ్ చేసుకున్నారనడానికి కూడా ఆయన రెండు మూడు ఉదాహరణలు ఇచ్చారు. ఒకటి సోవియట్ యూనియన్ కి సంబంధించి వార్ వచ్చినప్పుడు, ఆఫ్ఘనిస్తాన్ సోవియట్ యూనియన్ వార్ వచ్చినప్పుడు మనల్ని వాడుకున్నారు.
వా
రెండోది అప్పుడన్నా బుద్ధి రాలేదు మనకు. ఆ తర్వాత కాలంలో ఈవెన్ మనకు ఆఫ్ఘనిస్తాన్ విషయంలో కూడా నైన్ లెవెన్ అటాక్ జరిగిన తర్వాత కూడా మళ్ళీ మనం ఇన్వాల్వ్ అయ్యాము అమెరికా కోసమని, మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యాము కాబట్టి మళ్ళీ మనకు బుద్ధి రాలేదు, ఇప్పుడన్నా మనకు బుద్ధి రావాలి అని అంటున్నాడు.
మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యారు.
లిటరల్గా మాట్లాడేటప్పుడు Khawaja Asif డిఫెన్స్ మినిస్టర్ గా ఉన్నాడు. ఇంతకుముందు ఇమ్రాన్ ఖాన్ కూడా ఇదే మాట్లాడేది. బేసికల్లీ పాకిస్తాన్ లో ఒక నేరేటివ్ ఏముంటుందంటే మూడే అండి, వాళ్ళ వాళ్ళకు ఉన్న మూడు శత్రువులు ఉంటారు. ఒకటి అమెరికా, వాళ్ళు అమెరికా అంటారు వాళ్ళు, ఒకటి అమెరికా అమెరికా ఒకటి, రెండు యహూదీలు, వీళ్ళు మన ఇజ్రాయెల్ జ్యూస్ అనమాట, మూడు భారతీయులు హిందుస్థానీ.
అమెరికా జ్యూస్
ఈ మూడే వాళ్ళ శత్రువులు. సో ఈ ముగ్గురు కాఫీర్లు, వీళ్ళ ముగ్గురిని టార్గెట్ చేసుకునే మనం బతకాలనుకుంటారు.
అంతే.
సరే, అమెరికా అనేది వాళ్ళ శత్రువు. ఇజ్రాయెల్ విషయంలో భారత్ విషయంలో ఏం పెద్ద డిఫరెన్స్ ఉండదు, ఎస్టాబ్లిష్మెంట్ కానీ అందరికీ కూడా ఇజ్రాయెల్ అండ్ భారత్ విషయంలో సేమ్ స్టాండ్ ఉంటుంది. బట్ అమెరికా విషయానికి వస్తే ఏమవుతుందంటే అమెరికన్ డాలర్లు వాళ్ళకి కావాలి, అమెరికన్ డాలర్లు వాళ్ళకి కావాలి కాబట్టి ఆ డాలర్ల కోసం మనకు ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి లోకల్ ఫ్యాక్షన్స్ అన్నింటినీ వాళ్ళు అమెరికాకు కట్టబెడతారు.
అక్యుములేట్ చేస్తాం. అవును,
సో ఇప్పుడు ఏంటంటే అమెరికాకు ఉన్నటువంటి మేజర్ అడ్వాంటేజ్ ఒకటే ఒకటి, వాళ్ళకు ఉన్నటువంటి భౌగోళికమైనటువంటి సరిహద్దులు, అదే వాళ్ళ అడ్వాంటేజ్. ఆ పాకిస్తాన్ ఇవాళటికి బతికి ఉంది అని అంటే కనుక ఆ జియో పొలిటికల్ స్ట్రాటజీస్ లో భాగంగా దానికి ఉన్నటువంటి లొకేషనే దానికి బలం.
అంతే.
కొంతమంది అంటారు కదా వాస్తు బలం అని, సో పాకిస్తాన్కి ఆ బలం ఉందేమో, ఎందుకంటే అటుపై అటు పక్కకు ఇరాన్ ఉంటుంది, ఇటు పక్కకు వస్తేనేమో ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది, అటు కొంచెం ఆఫ్ఘనిస్తాన్కి ఇటు దాటిందంటే సోవియట్ యూనియన్కి సంబంధించి కాజకిస్తాన్ గిజకిస్తాన్లు వస్తాయి, ఇటు పక్కకు భారత్ వస్తుంది.
అసలు లొకేషన్ బలం. అవన్నీ
ఓకే, ఆ కొంచెం అటు పక్కకు వస్తే చైనా గీనా ఇవన్నీ ఉంటాయి. సో ఆ మొత్తం ఈ ఏషియాకు సంబంధించి, వెస్ట్ ఏషియాకు సంబంధించినటువంటి పరిణామాల మధ్యలో ఉన్నటువంటి భూభాగం పాకిస్తాన్. సో దాన్ని మనం కరెక్ట్గా అంటే అంటే ఈజీగా ట్యాప్ చేయగలిగేటువంటి దేశం కూడా పాకిస్తానే. మిగతా దేశాలన్నింటికీ అంతో ఎంతో కొంత ఆత్మాభిమానం ఇవన్నీ ఏడిచాయి. సో బేసికలీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కూడా ఈజీగా వచ్చి తీసుకుంటారంటే కుదరదండి, వాళ్ళు చాలా ఫైట్ చేస్తారు, వాళ్ళు వాళ్ళు చాలా రెసిస్టెన్స్ ఉంటుంది, తాలిబాన్ కల్చర్లోనే ఆ రెసిస్టెన్స్ ఉంటుంది.
ఓకే, కుదరదని. అవునవును అవును అవును
ఇరాన్ విషయంలో కూడా ఆ రెసిస్టెన్స్ ఉంటుంది. సో భారత్ అసలు ఒప్పుకోదు.
అవును
సో వాళ్ళకు ఉన్న మేజర్ అడ్వాంటేజ్ అమెరికన్స్ కి ముఖ్యంగా పాకిస్తాన్ ఒకటే కనబడ్డది. ఈ పాకిస్తాన్ లోని ఎస్టాబ్లిష్మెంట్ లో ఉన్నటువంటి మీ కీలక నాయకుల్ని కొంతమందిని మనం పట్టుకోగలిగితే మనం అనుకున్నది అయిపోతుంది.
క్యాచ్ చేస్తే
అండ్ ఈ పనంతా కూడా చేయడానికి ఎవడున్నాడు అని అంటే ఐఎస్ఐ అని ఒక సంస్థ ఉంటుంది. ఆ ఐఎస్ఐ అనే సంస్థ అమెరికా ఏమనుకుంటే అది చేయడానికి సిద్ధంగా ఉంటుంది.
చేయడానికి సార్. అవును,
వాళ్ళకి ఇవ్వాల్సింది ఏంటి? డబ్బులు, డాలర్స్ ఇవ్వాలి. ఆ డాలర్స్ తీసుకుంటారు, దాన్ని చేస్తారు. ఇక్కడ ఏదైనా వ్యతిరేకత వచ్చిందనుకోండి, దేశంలో ఏదైనా వ్యతిరేకత వచ్చిందనుకోండి, అది భారత్ మీదకి నెట్టేస్తారు.
ఆర్మీ నెట్టేస్తారు.
సో భారత్ వల్లనే ఇది జరుగుతుంది అని అంటారు. సో వాళ్ళు డబ్బులు అంటే వాళ్ళకి పేదరికంలో మగ్గిపోతున్నా, ఎంత దారుణమైన స్థితిగతులు ఉన్నా, కోవిడ్ టైంలో అయితే కొన్ని లక్షల మంది చచ్చిపోయారు.
అవును,
చచ్చిపోయినప్పుడు వాడికి ఏంటంటే పర్వాలేదు, it's okay అంతే, ఇట్స్ ఓకే అనే ఒక భావన.
it's okay, అంతే అంతే.
దానికి వాళ్ళకి ఏం చేస్తారంటే ఒక మతాన్ని నూరిపోస్తూ ఉంటారు, ఓ మత మౌఢ్యాన్ని దీన్ని నూరిపోస్తారు. ఆ నూరిపోయడానికి ఏం చేస్తారు, ఇప్పుడు ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి చూసారా, లష్కర్ ఏ తాయిబా, మన లేకపోతే జైషే మహమ్మద్, ఓకే, ఇవన్నీ హిజ్బుల్ ముజాహిదీన్, వీటన్నిటికి సంబంధించినటువంటి హెడ్స్ అందరూ కూడా మౌలానాలు, మౌల్వీలు ఉంటారు.
మహమ్మద్,
మీరు చూస్తే మౌలానా మసూద్ అజర్ వాడి పేరు మౌలానా.
అవును, మసూద్ సార్, మౌలానా,
వాడు అంటే ఏంటంటే ఒక ఇస్లామిక్ మత గురువు.
మత గురువు. అవును
ఆ మత గురువులే టెర్రరిస్టులు అయిపోతారు.
అవును,
ఆ మత గురువులే మతాన్ని పెంచుతూ ఉంటారు, కింద మదర్సాలు ఏర్పాటు చేస్తారు, రోజు ఒక టెర్రరిస్ట్ ఫ్యాక్టరీని నడుపుతూ ఉంటారు అనమాట. టెర్రరిజం ని ప్రోధి చేయడము, అక్కడ నుంచి వాళ్ళకి ఏముంది, ఒక వాడికి ప్రతిరోజు ఇదే పని, నువ్వు భారతీయుల్ని చంపాలి, వాడిని చంపాలి, వీడిని చంపాలి, కాఫీర్లు అవ్వాలి, అదే అవ్వాలి, అవ్వాలి, కాశ్మీర్, దానికి అంతా కావాల్సింది కాశ్మీర్, కాశ్మీర్ అనే దాన్ని చూపించి ఇవన్నీ చేస్తూ వస్తుంటారు.
స్వర్గానికి వాడు
సో ఈ క్రమంలో అమెరికా వాడుకోబడడంలో అమెరికాకి ఎలా వాడుకోవాలో అమెరికాకి తెలుసు, ఎలా వాడ వాడబడాలో పాకిస్తాన్కి తెలుసు.
వాడబడాలో పాకిస్తాన్కి ఉంది.
సో లాస్ట్ కి Khawaja Asif చెప్పేది ఇప్పుడు ఏమి ఎక్కడికి వచ్చింది అని అంటే, ఇవాళ నాకు తెలిసి ఏమనిపిస్తుంది అంటే డొనాల్డ్ ట్రంప్ ని అంత ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేశారు. అసీం మునీర్ పోయాడు, అటు Shahbaz Sharif పోయాడు, ఇంత కష్టపడి అంత ప్రసన్నం చేసుకున్నారు, నోబెల్ పీస్ ప్రైజ్ కి ఆయన నామినేట్ చేశారు.
Shehbaz Sharif,
ఇంకోవైపు అదేంటి మొన్న మధ్యనే ఏదో రేర్ ఎర్త్స్ కోసం అని చెప్పేసి తీసుకెళ్లి అసీం మునీర్ ఒక ఆర్మీ చీఫ్, ఫీల్డ్ మార్షల్ లాంటి హోదా ఇచ్చారు ఆడికి.
rare earth minerals rare earth minerals అప్పచెప్పారు.
అతను ఒక సూట్ కేసులో రేర్ ఎర్త్స్ తీసుకెళ్లి చూపిస్తాడు, ఒక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ చూపించినట్టుగా, మా ప్రోడక్ట్ చూడండి అన్నట్టుగా ఆర్మీ చీఫ్ ఓ ప్రోడక్ట్ చూపిస్తున్నాడు.
అవును, మళ్ళీ కలిసి కలిసి గ్రూప్ ఫోటో
సో అట్లాంటి పరిస్థితిలో వాళ్ళు చేస్తూ ఉంటే, అంత చేస్తే కూడా డొనాల్డ్ ట్రంప్ భారత్ కి America India trade deal అవుతోంది.
ట్రేడ్ డీల్ అవుతుంది.
సో అమెరికా దిగిరాక తప్పని పరిస్థితి వచ్చింది.
అవును,
ఒక్క మాట మాట్లాడలేదు నరేంద్ర మోదీ, ఇక్కడ కామ్గా ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నాడు, అందరితో కలుస్తూ ఉన్నాడు.
చేసుకున్నాను.
పోయి యూరోపియన్ యూనియన్ తో ట్రేడ్ డీల్ అయిపోయింది, వాళ్ళతో ట్రేడ్ డీల్ అయిపోయింది. లాస్ట్కి ఇప్పుడు ఇవాళ నాకు తెలిసి ఈ స్టేట్మెంట్ ఇస్తున్నాడంటే నిన్ననే మనం మాట్లాడాం, అజిత్ దోవల్ సౌదీ అరేబియాకి వెళ్ళాడు, ఏమవుతో తెలియదు, ఎట్లాంటి మెసేజ్ వచ్చిందో తెలియదు సౌదీ అరేబియా నుంచి.
అవును అవును, అదే అదే
వీళ్ళు ఈ మధ్యలో సౌదీ అరేబియాతో డిఫెన్స్ డీల్ చేసుకున్నారు, అదేమవుతుందో తెలియదు.
అవును, పాకిస్తాన్. అవును,
ఓకే, ఇప్పుడు చైనా తోటి మనకు ప్రతిష్టంభన ఉండేది. నిజానికి చైనాను ముందు పెట్టి చైనా తోటి ఈస్టర్న్ లడాక్ లో అక్కడ ఇక్కడ కొంచెం ఘర్షణ వాతావరణం క్రియేట్ అయినప్పుడు కొంచెం ఆనందపడ్డారు. ఇప్పుడు ఏమైంది, అది కూడా పోయింది, డిసెంగేజ్మెంట్ జరిగిపోయింది.
అవును.
లదాఖ్ సరిహద్దుల నుంచి చైనా సైన్యం వెనక్కి వెళ్ళిపోయింది, మనం అంతా అక్కడ క్లియర్ అయిపోయింది అక్కడ బార్డర్స్ అంతా. సో ఇప్పుడు ఏమే ఏం చేయాలి, ఏమి చేయలేని పాలుపోని స్థితిలో ఉంది. One million one billion dollar I M F నిధుల కోసం వెంపర్లాడుతోంది పాకిస్తాన్.
అవును.
వన్ బిలియన్ డాలర్ అంటే ఒక యూనికాన్ అండి.
చేతులు చాచి అడుక్కుంటున్నామని చెప్తున్నా, చేతులు చాచి అడుక్కుంటున్నా.
మన దగ్గర మన దేశంలో వన్ బిలియన్ డాలర్ ఒక యూనికాన్. యూనికాన్ అంటే యూనికాన్ నెట్వర్త్ అంటే ఒక బిలియన్ డాలర్ నెట్వర్త్ ఉంటే, వాల్యుయేషన్ ఉంటే దాన్ని యూనికాన్ అంటారు. మన దగ్గర మన దేశంలో గత ఐదు ఆరు సంవత్సరాల్లోనే వందకు పైగా యూనికాన్స్ వచ్చాయి. అంటే ప్రతి ప్రతి నెల ఒక యూనికాన్ పుడుతోంది.
పుడుతోంది.
Okay, and one billion dollars అనేది ఇట్లా మన దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న కంపెనీస్ కూడా పెద్ద పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్స్ మన దగ్గర వస్తున్నాయి. కానీ వాడు వన్ బిలియన్ డాలర్ కోసం ఐఎంఎఫ్ ఏది చెప్తే అది చేయడానికి సిద్ధపడ్డాడు పాకిస్తాన్.
సిద్ధపడ్డాడు. అవును.
అంటే ఎక్కడున్నాము మనం, ఎక్కడున్నాము వాళ్ళు ఎక్కడున్నారో అర్థం చేసుకోవడానికి కంపారిజన్ చెప్తున్నాను. వన్ బిలియన్ డాలర్ అనేది ఒక యూనికాన్ తో సమానం. మీరు ఒకసారి గూగుల్ చేసి తెలిస్తే ఎన్ని యూనికాన్లు ఈ గత ఐదు సంవత్సరాల్లో వచ్చాయో చూస్తాం మనం.
అవును.
అంటే వన్ బిలియన్ డాలర్ కు వెంపర్లాడుతున్నటువంటి దేశంలో ఉన్న పాకిస్తాన్ ఇవాళ టాయిలెట్ పేపర్ అని తనకు తానే చెప్పుకుంటోంది.
పాకిస్తాన్
మొన్ననే అతను అడుక్కుంటున్నామని చెప్పేసి షాబాజ్ షరీఫ్ చెప్పాడు, ఇప్పుడు టాయిలెట్ పేపర్ అని చెప్తున్నారు.
షాబాజ్ షరీఫ్ అన్నాడు. ఇంతకది అతని వ్యాఖ్యగా తీసుకోవాలా, పాకిస్తాన్ వ్యాఖ్యగా తీసుకోవాలా? ఆ సిమ్మును ఒప్పుకుంటాడు దీన్ని?
అది పాకిస్తాన్ వ్యాఖ్యనే, ఇంకేం తేడా లేదు. అసలు ఏముంటది అంటే టాయిలెట్ పేపర్ అన్నదాన్ని అవును నువ్వు అలా అనకుండా ఉండాల్సిందని అంటాడేమో పక్కన వచ్చి, కానీ నిజమా కాదనేది లెక్క.
నిజమే అంతే,
సో నువ్వు అలా అనకుండా ఉండాల్సింది, పాకి పార్లమెంట్ లో అనకుండా ఉండాల్సింది అని అంటారు.
నిజమే కానీ అలా అనొద్దు నువ్వు.
బట్ అది నిజమా కాదా?
అవును అవును
నిజమనేది లెక్క కదా. సో ఇవాళ పాకిస్తాన్ మొన్ననే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మనం ఇప్పుడు అయిపోయింది ఇంకా అసలు అంటే వాళ్ళు పాపం భ్రమల్లో బతుకుతూ ఉంటారు, ఆ భ్రమలన్నీ పటాపంచలు అవుతూ ఉంటాయి.
బతుకుతాం,
సోవియట్ యూనియన్ విషయంలో జరిగింది అదే అండి.
రియాలిటీకి వస్తున్నారు ఇప్పుడు.
ఒసామా బిన్ లాడెన్ ని అప్పుడు తయారు చేసిందే అమెరికా.
అవును,
ఒసామా బిన్ లాడెన్ ని తయారు చేయడానికి మెయిన్ గా పాకిస్తాన్నే బేస్ గా పెట్టుకున్నారు.
బేస్గా వాడుకు
ఒసామా బిన్ లాడెన్ ని సోవియట్ యూనియన్ పై ప్రయోగించారు.
ప్రయోగించి
తర్వాత అదే ఒసామా బిన్ లాడెన్ అమెరికా నాశనం చేయడానికి పంతం పట్టు కూర్చున్నాడు, ట్విన్ టవర్స్ కూల్చేశాడు కదా.
ట్విన్ టవర్స్ నుంచి.
సో అదే ఒసామా బిన్ లాడెన్ ఎక్కడ దొరికాడు? అదే అబట్టాబాద్ లో దొరికాడు, పాకిస్తాన్ లో దొరికాడు. సో పాకిస్తాన్ ఈరోజు ఏం చేయాలన్నా కానీ బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. వాళ్ళకే ఇంటర్నల్ థ్రెట్స్ విపరీతంగా పెరిగిపోయాయి. అటు బల బలూచిస్తాన్ మనం కూడా మాట్లాడాం, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, అటు మన గిల్గిట్ బాల్టిస్తాన్ లో ఉన్న గొడవ, ఇవి గాక ఆర్మీలో లుకలుకలు.
రైట్
ఇప్పుడు అసీం మునీర్ కి పూర్తి అధికారాలు ఇచ్చి భయపడుతున్నటువంటి పరిస్థితి అక్కడ వచ్చింది.
పరిస్థితి. అవును,
అండ్ ఇంటర్నల్ గా ఇమ్రాన్ ఖాన్ పార్టీ, ఇమ్రాన్ ఖాన్ ని జైల్లో వేశారు కానీ ఆయన మద్దతు ఇంకా పోలేదు ప్రజల్లో.
రైట్.
ఓకే, అటు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తున్నటువంటి వాళ్ళ విషయంలో గొడవలు. ఇప్పుడు ఏంటంటే లష్కర్ తోయిబానో, జైషే మహమ్మద్, ఇంతకు ముందంటే మనం పెద్దగా పట్టించుకునేటోళ్ళం కాదు. ఇప్పుడు ఎవడు ఏ టెర్రరిస్ట్ అటాక్ చేశాడు, దాని మూలం ఏంటి, ఎక్కడి నుంచి వాడు వచ్చాడు, ఏ టెర్రర్ లాంచ్ ప్యాడ్ నుంచి వచ్చాడు, ఎక్కడ టెర్రరిస్ట్ ట్రైనింగ్ చేసుకున్నాడు, ఇవన్నీ మనల్ని చెప్పేస్తున్నారు సెకండ్లలో చెప్పేస్తున్నారు.
వాటిని కొట్టేస్తున్నారు. అవును అవును,
అవన్నీ తీసుకెళ్తున్నారు, ఎఫ్ఏటిఎఫ్ లో పెడుతున్నారు, ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ లో. ఎఫ్ఏటిఎఫ్ లో పెట్టేసరికి వీళ్ళకి వచ్చే నిధులు కూడా అయిపోతాయి.
ఆగిపోతాయి.
సో మనం మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ చాలా స్ట్రాంగ్ గా ఉంది.
గ్రే లిస్ట్ వరకు. ఓకే.
వాడు ఏదైనా మనల్ని మభ్యపెట్టాలంటే కుదిరే పరిస్థితిలో లేదు. పోనీ అట్లా అని చెప్పేసి కామ్గా ఉందామా అని అంటే కామ్గా ఉంటే ఆ లోకల్ ఫ్యాక్షన్స్ ఒప్పుకోవు.
రైట్.
సో ఒక సతమతం అవుతున్నటువంటి స్టేట్ లో ఉంది. ఆ సతమతం అవుతున్నటువంటి స్టేట్ లో ఉన్నటువంటి ఆ పాకిస్తాన్ నాయకత్వము వాళ్ళ బుద్ధిని ఇంకా ఆ దేవుడే మార్చాలి, అంతకుమించి ఏం చేయలేం. ఆ జోక్ నేషన్, ఆ రోగ్ నేషన్ ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికి తెలియదు.
అంటే కనీసం భారత్ని చూసైనా నేర్చుకునే అవకాశం ఉంటుందా చివరిగా ఒక కంక్లూజన్?
బా భారత్ చూసి వాళ్ళు ఎప్పటికీ నేర్చుకోరు.
ఓకే. సో ఎదుగుతున్న భారత్ని చూసి.
భారత్ చూసి వాళ్ళు ఎప్పుడు నేర్చుకోరు. భారత్కి వాళ్ళకి అంటే బేసికల్లీ అది ఏర్పడడమే. అంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, దేశ విభజన సమయంలో పాకిస్తాన్ ఏర్పడిన తీరుతెన్నులు మీరు mid freedom at midnight అనే ఒక పుస్తకం ఉంటుంది, అది చదివితే మనకు అర్థమవుతుంది.
Okay. Yeah! Yeah!
దాంట్లో ఉంటే చాలా స్పష్టంగా జిన్నా అనుకున్న విధానాలకి జిన్నానే బేసికల్లీ ఇప్పుడు జిన్నా ఏ రోజు కూడా ఆయన ఇస్లామిక్ ఫండమెంటల్ విధానాల్ని ఆయన పాటించలేదు.
Hmm.
జిన్నా, మొహమ్మద్ అలీ జిన్నా వాళ్ళ ఫాదర్ ఆఫ్ పాకిస్తాన్ అంటారు కదా, ఆయన పాటించలేదు.
Right.
అట్లాంటి వ్యక్తి ఖైదే ఆజం అంటారు ఆయన. సో అట్లాంటి వ్యక్తి ఆ ఎస్టాబ్లిష్ లో ఉన్నవాడు ఎవ్వడు కూడా పాటించడు.
ఓకే.
కానీ వాళ్ళు కింద ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఇస్లాంని నూరిపోస్తూ ఉంటారు.
Okay.
ఈ నూరిపోసి ఒక ఫండమెంటలిజంని పెంచే ప్రయత్నం చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళలోనే వ్యతిరేకత వస్తుంది. మాకు పూర్తి షరియా కావాలంటున్నారు వాళ్ళు, పూర్తి ఆఫ్ఘనిస్తాన్ కైండ్ ఆఫ్ తాలిబానీ సెటప్ కావాలి అని వాళ్ళు పోరాడుతున్నారు.
అవును. ఉండాలి అంటే. సో ఇంటర్నల్‌గానే యుద్ధం వచ్చే అవకాశం ఉంది.
సో మీరు అట్లా కాదు, మనం వాళ్ళ మీద పోరాడడం కోసం తాలిబాన్ కావాలన్నాం కానీ బట్ తాలిబాన్ నేషన్ కావాలంటే వీళ్ళే బతకలేరు.
హ్మ్. మన మీద మనం. రైట్.
సో అట్లాంటి ఒక కన్ఫ్యూజన్ లో ఉందన్నమాట. అందుకే అమెరికా మనల్ని వాడుకుంది, ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాము అని చెప్తున్నారు.
Right.
So అమెరికాని అమెరికా పాకిస్తాన్ ఎలా వాడుకుందో కానీ ఇప్పుడు అమెరికాని మనం తల వంచుకునే విధంగా, వాళ్ళ మెడలు వంచే విధంగా ఈవెన్ భారత్ కూడా చాలా పర్ఫెక్ట్ గేమ్ ప్లాన్ తో ముందుకెళ్తోంది.
Right.
So అందుకే ఇవన్నీ పరిణామాలు మనం చూస్తున్నాం.
Right sir. Thank you very much Sai Krishna గారు.
Thank you.
Thank you very much. So viewers, ఇవి అంశాలు. సో వీటి మీద మీరు